ఇరవై రోజులు పోరాటం చేసి చివరికి వెంటిలేటర్ మీదికి పోయి అక్కడ కూడా మృత్యుతో పోరాడి చనిపోయిన పాప వాంకిడి గ్రామానికి సంబంధించిన పాప శైలజ గారికి వారితో పాటు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకుల పాఠశాలల్లో మరణించిన నలభై ఎనిమిది మంది పిల్లలకి వారి కుటుంబ సభ్యులకి ముఖ్యంగా మా పార్టీ తరఫున ప్రగాఢమైన సానుభూతిని ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ నిజంగా కూడా ఈ ప్రభుత్వం కనీసంగా పేద పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ప్రభుత్వమే తల్లిదండ్రై చూసుకుంటుంది మా పిల్లల్ని అని చెప్పి భావించి గురుకుల పాఠశాలకు పంపిస్తారు ఆ గురుకుల పాఠశాలల్లో ఈరోజు నలభై ఎనిమిది మంది పేద ప్రజల పేద పిల్లల ప్రాణాలు కోల్పోవడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కారణమైంది ఇవి మామూలు మరణాలు కావు ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్యలుగానే మేము భావిస్తూ ఉన్నాం ఇవి ప్రభుత్వమే చేసిన హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం నాకు బాగా గుర్తుంది నా నియోజకవర్గమైన సిరిసిల్లలో ఎల్లారెడ్డిపేట గ్రామానికి సంబంధించి ఒక బాబు ఇట్లాగే గురుకుల పాఠశాల కోరుకులలో చనిపోతే నేను పోయి ఆ కుటుంబాన్ని ఆ తల్లిదండ్రిని పరామర్శించి వచ్చిన ఆ తల్లి ఆ రోజు నాకు చెప్పిన మాట నాకు జరిగిన క్షోభ ఇంకెవరికి జరగకూడదన్నా దయచేసి ప్రభుత్వం మీద పోరాడండి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అన్నారు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం నిలదీస్తూనే ఉన్నాం ప్రభుత్వానికి తన బాధ్యతను గుర్తు చేస్తూనే ఉన్నాం కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం గురుకుల పాఠశాలల్లో ఉండే పరిస్థితుల పట్ల ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు వరకు ఒక సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించని మాట వాస్తవం అందుకే ఆ నలభై ఎనిమిది మంది పిల్లలు ఎవరైతున్నారో వారి మృతికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి రేపు శాసనసభ సమావేశాల్లో కూడా ఆ పిల్లల కుటుంబాల తరఫున ఇంకా లక్షలాదిగా ఉన్న పేద పిల్లల కుటుంబాల తరఫున ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీస్తాం ప్రభుత్వాన్ని తప్పకుండా ఈ విషయంలో శాసనసభలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చీల్చి చెండాడుతామనే మాట కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా అట్లాగే పిల్లలు కూడా నిబ్బరంగా ఉండండి దయచేసి కష్టాలు ఇబ్బందులు కొన్ని ఉండవచ్చు కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లేదా ఏమన్నా తీవ్రమైన అనారోగ్యం పైలైతే అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని సంప్రదిస్తే మిమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్పించి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాము తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా భయపడవద్దని బాధపడవద్దని వారికి కూడా నిబ్బరింత ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నిన్న రేవంత్ రెడ్డి గారు నిజానికి నేను ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడాలని కూడా అనుకోలేదు ఎందుకంటే నిన్ననే మహబూబాబాద్లో లగచర్ల గిరిజనులకు సంబంధించిన సంఘీభావ సభ ధర్నా ఏదైతే జరిగిందో అక్కడే చాలా విషయాలు మాట్లాడినాం మాట్లాడాలనుకోలేదు కానీ నిన్న ఆయన మాటలు ఆయన వైఖరి చూస్తూ ఉంటే ఆయన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు కొన్ని అనుమానాలు దానికి ఇవాళ మీడియాలో వచ్చిన విస్తృతమైన కవరేజ్ చూసిన తర్వాత మాట్లాడక తప్పని పరిస్థితి మాకు కలుగుతూ ఉంది ఎట్లా ఉంది ఈరోజు అంటే నిజంగా చూస్తూ ఉంటే ఆయన ప్రెస్ మీట్ చూస్తే అసహనము ఫ్రస్ట్రేషను ఒక నిస్పృహ అంటే నేను వెనక్కి తగ్గాల్సి వచ్చింది అనే ఒక ఈగోయిజము రాహుల్ గాంధీతో పడ్డ తర్వాత ఢిల్లీకి వెళ్ళి మొట్టికాయలు పడ్డ తర్వాత సహజంగానే ఉండే కోపం అవన్నీ వెలగెక్కి నన్ను కూడా పర్సనల్గా బూతులు తిట్టినాడు నాకైతే చూస్తే ఒకటే అనిపించింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పది పదిహేను సంవత్సరాలుగా అందరికి చెప్తా ఉండేటోడు ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని దిట్టుడేందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులేందుకు కావాల్సిన పదవి వచ్చింది కావలసినంత దోపిడీ జరుగుతూనే ఉంది నీకు నిరాటంకంగా మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు నాకైతే అర్థం కావడం లేదు నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది ఎందుకంటే ఆయన మాటలు ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలవనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ పని చేస్తుండా అక్కడ పని చేస్తుండ అక్కడున్నాడా ఇక్కడున్నాడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంత వరకులు వచ్చినా ఈడొచ్చినాయి అది మాకంటానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా అన్ని తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలి మీరు కూడా చాలా జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి నేను చెప్తున్నా రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయిన ఎందుకు మరి అంటే ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సోయి లేదు ఏం లేదు ఇంకోటి ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్టు ఇది కూడా మాది కాదు సెంట్రల్ గ్రిడ్ ఇది అరే ఇవన్నీ ఇంత పిచ్చిగా ఇంత మూర్ఖత్వంగా ఇంత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన ఆయననేమని అలా చిప్పుదొబ్బిందనపోతే నేను దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఏది పడితే అది ముఖ్యమంత్రి నోట్లోంచి రాగానే అవేం భగవద్గీత అయిపోదు అందులోకి వెళ్ళి వచ్చేటి అని శ్లోకాలు అయిపోవు ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకుందా సబ్జెక్ట్ ఉందా లేదా అంతా బబ్రాజమానం భదగోవిందమా అడగాలి కదా మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలి అది అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు కాదు సార్ నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కరని అడగాలి కదా అయితే ఇంకా ఆశ్చర్యం ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటాయి డ్రై పోర్ట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి వాళ్ళతో సహకరించి ఎందుకంటే మనకు లాక్ స్టేట్ మనం మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తూనే ఉన్నాం ఎవరికీ ఇవ్వలేదు అది కూడా ఇవ్వని ఇచ్చినట్టుగా చూపెట్టినాడు ఇంకా విచిత్రం ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు పాపం చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్ అంటే వినుడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూర్ఖుడు అంటే మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో పదిహేను వేల కోట్ల పెట్టుబడి జనవరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదహారు వేల కోట్ల పెట్టుబడి ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కార్టింగ్లు ఇస్తాను చూసుకోండి మేము ఓపెన్గా బాధాప్త మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాథ్ల గారి నుంచి మొదలు పెడితే వాళ్ళ వివిధ అధికారులను కలిసి ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో ఉండే సానుకూల పరిస్థితులు వివరించి ఇక్కడి ప్రభుత్వం యొక్క మంచి విధానాలు వివరించి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లు వాటికి మేము సాధించాం ముఖ్యమంత్రి గారి పరిజ్ఞానం ఎంత అంటే వీటిని నిన్న ఆయన విడుదల చేసినల్లా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లో ఆయన ఏం విడుదల చేసింది నిన్న లిస్టులా అదాని డేటా సెంటర్ ఇక ముఖ్యమంత్రి గారు ఎట్లా అంటాడంటే ఈయన పాపం ఈయనకు తెలియదు ఇదివరకు కూడా ఒకసారి ఇట్లే మాట్లాడు సత్య నాదెల్లా అని ఉన్నాడు ఆయన ఎవరా విప్రో సిఇఓ మాట్లాడుండు ఇప్పుడు కూడా గంతే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ పెట్టుబడిని ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ముప్పై వేల కోట్లు సాధిస్తే అవగాహన లేకుండా ఇప్పుడు మాట్లాడేటప్పుడు కనీసం అధికారులు చెప్పేదన్న వినాలి కదా నువ్వు ముఖ్యమంత్రివి నువ్వు మాట్లాడితే రాష్ట్ర నువ్వు తప్పు మాట్లాడితే రాష్ట్ర గౌరవం మంటగలుస్తుంది ఏది పడితే అది మాట్లాడడం అనేది ఆయనకు మంచిది కాదు ఇప్పుడైనా సవరించుకో అని చెప్తా ఉన్నా చిట్టినాయుడు గారికి ఇప్పుడైనా సవరించుకోండి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి వచ్చింది నా జేబులకు పోలే కేసీఆర్ గారి జేబులకు పోలే రాష్ట్రానికి వచ్చింది రాష్ట్ర సంపద పెంచే అంశం రాష్ట్రానికి మంచి జరిగే అంశం దీనివల్ల మైక్రోసాఫ్ట్ వచ్చిందంటే తర్వాత అమెజాన్ వచ్చింది అది ఇంకా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టుబడి ఫోర్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్ పెట్టుబడి ఇవి రెండు మా ప్రభుత్వంలో అత్యధిక ఎఫ్డిఐ మేము తీసుకొచ్చిన అత్యధిక ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇవో ఈ రెండు అమెజాన్ అండ్ మైక్రోసాఫ్ట్ ఒకటి ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకోటి ముప్పై ఆరు వేల మూడు వందల కోట్లు ఈ రెండు కలిపితేనే అరవై ఏడు వేల కోట్లు అంటే ఇది మే మా ప్రభుత్వం సాధించిన ప్రగతి ఇక మీరు ఇంకేదో చూపెట్టిండు ఏదో దొరకబట్టినట్టు ఇక ఈ ఫోటో చూపెట్టిండు నేను ఆ దానిని కలిసిన బరాబురు కలిసిన ఎడపెట్టినా నేను కెలిసి నా ట్విట్టర్లో నా అఫీషియల్ అకౌంట్లో పెట్టినా నేను నేను దాసుకున్నాను నీ నాలుగు గంటలు రహస్య సమావేశాలు చేసినా లేకపోతే చీకట్లో పోయి కోయిన రోడ్లలో కాలు పట్టుకున్నాను బరాబర్ దావోసులో కలిసిన కలిసినాం తర్వాత ఏం చేసినాం ఒక ప్రపోజల్ ఇచ్చిండు యోగి జెప్కి పని చేసినాం మేము కేసీఆర్ రిజెక్ట్స్ అదానీజ్ ఆఫర్ మేము నీ మేము మాకు ఏం చేసినా బాజాప్తా చేసినాం తప్ప బేజాబ్తా చేసే కర్మ మాకు లేదు అదానిని మేము ఎన్నడూ ఎంకరేజ్ చేయలే మేము రెడ్ సిగ్నల్ చూపెట్టినాం నువ్వు రెడ్ కార్పెట్ వేస్తున్నావు ఇది వాస్తవం నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకోమో ఎస్ ఇది నా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టినాను నేను దాచుకునేదే ఉంటే దొంగ చీకట్లు కలుసుకునేదే ఉంటే నీ లెక్క లుచ్చా పనులు చేసేదే ఉంటే నేను కూడా నీ లెక్కనే ఇంటికి పిలిపించుకొని రహస్యంగా దొడ్డిదారు లెక్కలు పిలిపించుకొని కాలు పట్టుకొని కాళ్ళు ఒత్తుకుంటా నాలుగు గంటలు నేను కూడా కూర్చుంటుంటే కానీ నీలాగా నాకు చిల్లర పనులు చేసిన అలవాటు లేదు నువ్వు తిట్టున్నా నువ్వు నాకేం ఫరకూడదు ఓ తిడుతున్నావు ఈ తెల్లారు లేస్తే సైకో నేను సైకో అనట మరి నువ్వేంది శాడిస్ట్వా ప్రజలను కొండారెడ్డి పల్లిలో నేను నాకు అడుగుతా కొండారెడ్డి పల్లె నీ సొంతూరు నీ సొంతూరులో ఒక ఎనభై ఐదేళ్ళ పెద్ద మనిషి సాయిరెడ్డి గారు మాజీ సర్పంచ్ నీ కోసం పనిచేసిండు మొన్న ఎలక్షన్లో నీ నీ ఫోటో ఇక్కడ గుండె మీద బ్యాడ్జ్ మీద పెట్టుకుని పాప నీ కోసం తిరిగిండు పెద్ద మనిషి గాయన ఇంటి గడ్డంగా గోడ కడతారు నాకు అర్థం కాదు అసలు మనిషివేనా నువ్వు మృగానివా ఇంటి గడ్డంగా గోడ కట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి పెద్ద మనిషి బయటికి గోడాకుండా చేసి ఆఖరికి ఆయన ఆత్మహత్యకు కారణమైతే ఇలా పోలీసు కేసు పెట్టాడు ఆయన నేను ఆయన బాడీ తీసుకపోతే కూడా ఇరుకు సందులకెళ్ళి తీసుకుపోతాను ఇంతకంటే హీనమైన పని ఉంటుందా ఇంతకంటే హీనమైన పని ఉంటుందా అని నేను అడుగుతున్నాను ఏం మనిషి నాకు అర్థం కాదు సాడిస్ట్ కాకపోతే ఏమైనా అడిగిందండి ఇవాళ ఒక అమ్మాయి చనిపోయింది శైలజ వాంకిడి ఆ అమ్మాయి అంతక్రియలకు మా కోవాలక్ష్మి గారు ఆమెకు గిరిజన బిడ్డ ఆదివాసీ బిడ్డ ఆమె పోతానంటే నీకేం నచ్చిందా నాకు అర్థం కాదు ఇంట్లో హౌస్ అరెస్ట్ చేస్తావా మా అనిల్ జాదవ్ను అరెస్టు మా ఖానాపూర్ ఇన్ఛార్జ్ జాన్సన్ అరెస్టు ఇదేనా ప్రజాపాలన ఇదేనా ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ రోజులను తలపించే విధంగా ఇంటర్నెట్ డౌన్ లగచర్లలో ఇంటర్నెట్ షట్డౌన్ అక్కడ పోయి అర్ధరాత్రి పోయి బందిపోట్ల మీద దాడి చేసినట్టు నీ సొంత నియోజకవర్గంలో దాడులు ఇందుకేనా నీ పరిపాలన ఇంకా సిగ్గుమాలిన పని నిన్న నేను చెప్పిన మహ మహబ్బాద్లో వన్ ఇయర్ కావస్తోంది ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తున్నాడు అదానీ కోసం అల్లుని కోసం అన్న కోసం బావమర్దికి అమృతం కోసం ఇది ఈయన స్థూలంగా చెప్పాలంటే వన్ ఇయర్ పరిపాలన అదాని కోసం అల్లుడి కోసం అల్లుడి మ్యాక్స్ బిఎన్ ఫార్మా కోసం అన్న కోసం జగదీష్ అన్న కోసం తిరుపతి అన్న కోసం బావమరి సృజన్ రెడ్డికి అమృతం పంచడం కోసం దానికి తప్ప నువ్వు పీకింది ఏంది సంవత్సరం నేను అడుగుతున్నా నువ్వు టూ సన్నాసి నేను అనలేకనా నాకు నోరు లేదా ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా అదాని నువ్వు ఏదో పెద్ద గొప్ప పని చేసినట్టు నిన్న నాకైతే ఒక డౌట్ వస్తుంది బాస్ మీరు చెప్పాలి మరి నేను ఎప్పుడు చెక్ ఇచ్చిండే అదాని చూసుకున్నా పద్నాలుగు పోయిన నెల అక్టోబర్ అనుకుంటా అక్టోబర్ నాడు చెక్ ఇచ్చిండట ఎవరు అదాని గారి నాకు ఈయన నిన్న చెప్తుండు గర్వంగా మేము ఆ చెక్కును క్యాషే చేయలే నా తెలువగడుగుతా బాస్ నాకు ఎవరైనా చెక్ ఇస్తే వెంటనే బ్యాంకు లేస్తా చెక్ క్యాష్ చేసుకుంటా మరి నువ్వు ముప్పై ఎనిమిది రోజులు ఎందుకు చెక్ క్యాష్ చేయలే అయితే వానికి ఇచ్చే ఉద్దేశం అన్నా లేకపోవాలి నీకు దాన్ని క్యాష్ చేసే ఉద్దేశం అన్నా లేకపోవాలి లేకపోతే దాని తన చెక్ చూపెట్టి వెనకెళ్ళి పైసలు అయినా దుబ్బిండాలా కుల్లాగ ఎంతకంటే ఇక దాచితే ఏం లేదు ఇప్పుడు పోస్ట్ డేటెడ్ చెక్కులు మనం విన్నాం కానీ ఇది ఎక్కడ విచిత్రం ఇది అక్టోబర్ పద్నాలుగు చెక్కిస్తాడట ఈయన నిన్న మేము ముప్పై ఎనిమిది రోజుల పాటు మేము క్యాషేజ్ చేయలే మరి ఏం చేస్తున్నావు ఇంకొకటి అడుగుతున్నా నేను అసలు అదాని దొంగ అని నిన్న తెలిసిన అది మొన్న మహారాష్ట్రలో ఏం మాట్లాడున్నావు నిన్నగాక మనం వీడియో చూపెట్టమంటే చూపెడతాం మీకు ఇప్పుడు మీరు కూడా ఉంటారని చూపెడతా నేను ఒక గజ దొంగ గుజరాత్కి వెళ్ళొచ్చి ధారావి ల్యాండ్ ఎత్తుకపోతుండు అక్కడ మాట్లాడుతావు ఇక్కడికి వచ్చేమో మళ్ళీ నిన్న సుధపూస లెక్క కూర్చొని నిన్ననే తెలిసింది నాకు దొంగ అని రాహుల్ గాంధీని ఎత్తిమికెలు రెండు సంపంగానే తెలిసింది ఇదివరకు తెలియదు అన్నట్టు మళ్ళీ యాక్టింగ్ లేని స్వాతి ముత్యం యాక్టింగ్లు నేను అనేది అదే మొన్న గజ దొంగ అయినోడు నేను ఇక్కడ రాగానే సత్తపూసైండా మొన్న మహారాష్ట్రాలనేమో గజ దొంగ అంటివి ఇక్కడికి వచ్చేమో మేము ఇవాళ ఒక్కటే అడుగుతున్నాం సరే వంద కోట్లు ఆయన ఇయలే నువ్వు తీసుకోలేదు షో చేసిన ఇద్దరు కలిసి డ్రామా చేసిన అర్థమవుతుంది ఆ చెక్కు ఈ లేదు ఈయన వేయలేదు అది క్యాష్ కాలేదు నువ్వు వెనకకి ఇచ్చిందే లేదు ఇక రెండోది పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అన్న నువ్వు ఇచ్చిన లిస్టే పంప్డ్ స్టోరేజ్ యూనిట్ అట అది తెలంగాణలో పంప్ స్టోరేజ్ పాలసీ ఉందా అండి పంపుడు స్టోరేజ్ అంటే తెలంగాణలో పాలసీ ఉందా మరి ప్రాబ్ నిన్న రెండు విషయాలు పెట్టినారు ముఖ్యమంత్రి ఆయన ఇచ్చిన లిస్టులో రెండు విషయాలు బయటపడ్డాయి ఒకటి పంపుడ్ స్టోరేజ్ యూనిట్ తెలంగాణలో ఇంతవరకు ఆ పాలసీ లేదు మరి పాలసీ లేకుండా అదానికి కాడికి వెళ్ళి పైసలు ఎట్లా తీసుకుంటా అనుకున్నావు పాలసీ లేకుండా ప్రపోజల్ ఎట్లా తీసుకున్నావు నెంబర్ వన్ నెంబర్ టూ కొడంగల్ ఇన్ని రోజులు అల్లుని కోసం అనుకున్నాం ఇప్పుడు అదాని కోసం అంటే ఇప్పుడు తెలిసింది తొమ్మిది మెట్రిక్ తొమ్మిది మిలియన్ టన్నుల ప్లాంటు కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ పెడతారట మన రామన్నపేటలోనేమో మొత్తం ప్రజలు మరల ఇక్కడ సిమెంట్ ప్లాంట్ పెట్టొద్దు అదానిది అంబుజా ప్లాంట్ అని అక్కడ సిగ్గురాలి ఇంకా అది అట్లే పెడతారట అలాగ మూసిలకు కాలుష్యం పంపిస్తారట ఇప్పుడు మీదికెళ్ళి కొడంగల్లో మళ్ళీ కొత్త దుకాణం మళ్ళీ తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల ప్లాంట్ అదానీ గారిది కొడంగల్లో నేను అందుకే అంటున్నా అల్లుని కోసం అదానీ కోసం అన్నల కోసం బామ్మది కోసం అమృతం పంచడం కోసమే పనిచేస్తున్నావు నువ్వు ఇవి అది ప్రూఫ్ నువ్వే ఇచ్చినవు అసలు పంప్ స్టోరేజ్ పాలసీ లేకుండా ఎట్లా తీసుకున్నావు ఎట్లా తీసుకుంటున్నావు ప్రపోజలు చెప్పండి ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక పాలసీ ఉండాలి కదా నిర్దిష్టమైన విధానం ఉండాలి కదా అదే లేకుండా అటమిలు ఇస్తున్నావా అని నాకు అర్థం కాదు దాంతోపాటు సరే నేను ప్రశ్నిస్తే నేను సైకో నేను అడుగుతున్నా తెలంగాణని ఒక దొంగడికి దోచిపెడుతున్నావు కదా ఒక గజ దొంగకు నువ్వు సన్నాసివా శాడిస్టువా ఏంటిది నువ్వు మరి తెలంగాణ వనరులను ఇంత దుర్మార్గంగా దోచిపెడుతూ మీదికెళ్ళి ఇవాళ నువ్వే శుద్ధభుజం వచ్చేట్లని చెప్పినావు నిన్న చెప్పి మళ్ళీ మీ అనుంగు పత్రికలు ఇలా వచ్చింది అదానీ ఈజ్ హియర్ టు స్టే అదానీ ఉంటాడు బరాబర్ ఉంటాడు రాహుల్ గాంధీ నెత్తి మీద మొట్టికాయలు వేస్తే ఏదో పై పైకి ఒక వంద కోట్లు ఇచ్చి లోపల మాత్రం మళ్ళా పక్కా ఒకసారి అట్లా ఇచ్చినట్టు చేసి అసలు మాత్రం అట్లే ఉంటుంది అని చెప్పినట్టు ఎలా అదానీ ఈజ్ హియర్ టు స్టే నేను అడుగుతున్నా మన హిండెన్బర్గ్ రీసెర్చ్ అనే రిపోర్ట్ ఎప్పుడొచ్చిందండి మొన్న నెల కింద వచ్చింది చదువు రాదా అర్థం కాదా నిన్ననే తెలిసింది అదాని అని మీరు రాహుల్ గాంధీ లవలవా లవలబా అని మొత్తుకుంటూనే ఉన్నాడు కదా ఎప్పటి నుంచి ఘోషిస్తున్నాడు రాహుల్ గాంధీ అదానీ దొంగ చౌకీదార్ చోర్ హే అదానీ ఫ్రాడ్ హే అంటనే ఉన్నాడు మరి ఎందుకు వంద కోట్లు ఎందుకు ఇస్తున్నావు కొసరు మాత్రమే ఎందుకు ఇస్తున్నావు అసలు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు ఎందుకు రద్దు చేస్తలేవు మేమేదో అంటున్నావు అవి కూడా రద్దు చేయి మేము వద్దంటున్నామా అంటున్నామా మేమేదో అంటున్నావు కదా మేము చేయనేలేదు మైక్రోసాఫ్ట్ది అదానే అంటావు నీ పరిజ్ఞానం అది ఒకటి మాత్రం పక్కా ఈ ముఖ్యమంత్రి ఆయన ఇంటి పేరు మార్చుకోవాలి ఆయన అనుమూల కాదు అబద్దాల రేవంతు ఇంత పచ్చి అబద్ధాలు చెప్తారు అండి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడు ఇంత దుర్మార్గమా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ని పట్టుకొని అదాని డేటా సెంటర్ అదేవిధంగా నేషనల్ హైవే ప్రాజెక్టులు ఇచ్చినాం రక్షణ శాఖ ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఎలక్ట్రికల్ ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ అది కూడా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు ఇచ్చినాం ఇంత పచ్చి అబద్దాలు చెప్పేటోడు అనుముల రేవంత్ రెడ్డి కాదు అబద్దాల రేవంత్ రెడ్డే అందుకే నేను అనేది ఈ కాయిదాలు ఈ డ్రామాలు ఇవన్నీ పక్కకు పెడితే రేవంత్ రెడ్డి నీకు అసలు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు నిన్న సరే నన్ను అంటే తిట్టినావు నీకంటే వయసులో చిన్ననే కాబట్టి పెడతా అనుకో కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఇంత ధైర్యం నీకు నాకు అర్థంగా కడుతా ఏం తప్పు చేసిండు కేసీఆర్ గారు అవుట్ రైట్గా అవుట్ రైట్గా అదానీ ఆఫర్ను రిజెక్ట్ చేయడమే కేసీఆర్ చేసిన తప్ప కేసీఆర్ రిజెక్ట్స్ అదానీస్ ఆఫర్ దిస్ ఇస్ కేసీఆర్ రెడ్ సిగ్నల్ ఇచ్చిండు కేసీఆర్ దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెల్లకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ఇక్కడనే కాదు కేసీఆర్ గారు ఓపెన్గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్గా అడిగిండు ఎవరి కోసం పది శాతం బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం ఒక వ్యక్తికి మేలు చేయడం కోసమే కదా గర్జించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాలు పట్టుకునే రకం కాదు కేసీఆర్ గారు బరాబర్ బాజాప్త అడిగిండు నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద ఊస్తా నువ్వు చేసే లుచ్చా పనులు ప్రపంచమంతా చేస్తుంది నీలాగా గౌతంబాయి గౌతంబాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి మస్కా కొట్టే టైపు మేము కాదు మాకు ఆ కర్మ పట్టలేదు ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా నువ్వు ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా నువ్వెన్ని డ్రామాలు చేసినా నేనేదో రాహుల్ గాంధీ గట్టిగానే వరకు దిగినవు రంగంలో మాకు వెళ్ళదని కాదు రాహుల్ గాంధీ రెండు ఫోన్ చేసి దొబ్బితే ఇక ఇజ్జత్ పోయింది ఎట్లా మార్కెట్లో ఏదో ఒకటి చేయాలని చెప్పి కవరింగ్ కోసం నిన్ను దిగినావు తప్పు ఒప్పుకున్నావు అదాని నుంచి వంద కోట్ల విరాళం ఏదైతే తీసుకున్నావో చెంపలేసుకున్నావు టీఆర్ఎస్ దెబ్బకు టీఆర్ఎస్ ధాటికి తట్టుకోలేక కత్యంతరం లేక పీచే మూడు అన్నావు సంతోషం కానీ పన్నెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడి ఏదైతే అందులో నీ వాటాలతో సహా మీ పెద్దలకు మూటలతో సహా ఏదైతుందో దాన్ని కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే అప్పుడైతేనే నిన్ను నీ రాహుల్ గాంధీ దేశం నమ్ముతుంది లేకపోతే మీ మాటలు ఇంకెవడు నమ్మడు ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా ఐదు వేల కోట్లు ఇప్పుడే నేను అడిగిన పంపుడు స్టోరేజ్ తన పాలసీ ఎక్కడుంది చూపెట్టు ఏ బేసిస్లో ఏమో యూజ్ చేసిన చూపెట్టు అట్లాగే మూసీని మురికి కూపంగా మార్చే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడి ఏ బేసిస్లో పెట్టుకున్నావు చెప్పు అందుకే నేను అనేది ఈ ఉల్టా చోర్కో కొత్వాల్ డాంటే అనే స్టైల్లో నువ్వు తప్పులు చేసి మా మీద రుద్దే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో శాడిస్ట్ ముఖ్యమంత్రి నీకు భయపడేటోడు లేడు ఇక్కడ ఏం చేసుకుంటావో చేసుకో నిన్ను మాత్రం తప్పకుండా ప్రజల తరఫున ప్రశ్నిస్తూనే ఉంటాం నిలదీస్తూనే ఉంటామని మళ్ళొకసారి చెప్తూ దయచేసి మీడియా మిత్రులను కూడా కొరతా ఉన్నా నిన్న ఒక మాట అడిగితే పాపం ఏం చేయాలన్నదిలో ఒక మేము మేమే బెబ్బెబ్బే అన్నాడు ఒక సంస్థను బ్లాక్ లిస్ట్ చేయాలని చెప్పి మీ డిపార్ట్మెంటే రిపోర్ట్ ఇచ్చింది నాయా అని ఒక జర్నలిస్ట్ గారు పాపం ధైర్యం చేసి అడిగింది మీ హెచ్ఎండబ్ల్యూఎస్ఓలే బ్లాక్ లిస్ట్ చేయమన్నారు ఒక సంస్థని ఎందుకు చేయడం లేదు అని అడిగితే రేవంత్ రెడ్డి వాడెవడో పుల్లయ్య మల్లయ్య చెప్పిండు పుల్లయ్య మల్లయ్య కాదురా నాయన నీ కింద ఉన్న డిపార్ట్మెంట్ నువ్వు మున్సిపల్ మంత్రిగా ఉన్న డిపార్ట్మెంట్లోని ఏజెన్సీ మల్లయ్య మల్లయ్య దారినవై దానే చెప్పలే రేవంత్ హెచ్ఎం డబ్ల్యూఎస్ఎస్బి హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై అండ్ సివరేజ్ బోర్డు ఆ అంశం మళ్ళొక రోజు మాట్లాడుతూ ఈరోజు మాట్లాడను కానీ అంటే అంత తెలివి తక్కువగా అంత అసహనంతో అంత నిస్పృహలో ముఖ్యమంత్రి ఉన్నాడని చెప్పడానికే ఈ మాట చెప్తా ఉన్నా మీడియాకు కూడా దయచేసి రిక్వెస్ట్ ఆయన ఏదో కన్ఫ్యూజ్ చేసి మన రాష్ట్రాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తే మీరు కూడా ఆయన ట్రాప్లో పడవద్దని మా ప్రార్థన మా విజ్ఞప్తి థ్యాంక్ యూ చట్టబద్ధంగా కాంట్రాక్టులు చేయొచ్చని అని మాకు ఇన్ని రోజులు తెలియదు ఈయనొచ్చినాకనే తెలిసింది కరెక్టే ఈయనే చెప్పాలి మాకు చట్టబద్ధం గురించి మేము ఒకటే చెప్తున్నాము బ్రదర్ మేము ఒకటే చెప్పేది రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి అసలు ఒక శృతి సయోధ్య ఒకటే మాట మీద నిలబడే ఆలోచన ఉందా అయితే ఆయన పిచ్చోడు లేకపోతే ఈయన పిచ్చోడు ఇద్దరు ఎవడో కూడా తెలుసుకోమన్నాడు ఒక రూమ్లో కూర్చొని ఇద్దరు ఎవడు పిచ్చోడు తెలుసుకొని బయటకు రమ్మన్నట్టు అదాని ఫ్రాడ్ అని మొత్తం రాహుల్ గాంధీ ప్రపంచం అంతా తిరిగి చెప్తాడా లండన్ పోతే అదే చెప్తాడు న్యూయార్క్ పోతే అదే చెప్తాడు వేరే దేశాలకు పోయి అదే చెప్తాడు మన దేశంలో ప్రతి రాష్ట్రం పోయి చెప్తాడు మరి రేవంత్ రెడ్డి గారేమో ఇక్కడ అదాని గారి బాగా ఊదుకుంటూ బడేబాయ్ గౌతమ్ బాయ్ నేనే ఈయనే తిరుగుతాడు లెవెల్ పిచ్చి వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటే మంచిది ఎందుకంటే చట్టబద్ధము రాజ్యాంగబద్ధము నాకు అంతకంటే అందంగా మాట్లాడచ్చు ఇలా రాజ్యాంగ దినోత్సవం కూడా నేను కూడా చాలా మాట్లాడగలుగుతాను కానీ రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు తెలుసుకుంటే మంచిది రాష్ట్రాభివృద్ధి కోసం ఢిల్లీకి పోతే పర్వాలేదు కానీ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు తెచ్చింది ఎనిమిది రూపాయలు దేలే ఇరవై ఎనిమిది సార్లు ముఖ్యమంత్రి పోయి ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తేలే పైసలు బొక్క ఫ్లైట్ ఖర్చులు బొక్క తప్ప ఏమి లేదు రాష్ట్రానికి ఇరవై ఎనిమిది సార్లు పోయినావు సొంత ఖర్చులతో పోతే పోడొద్దన్నాడు ఓం బిర్లా పెళ్లికో లేకపోతే వాళ్ళ లేకపోతే ఇంకో పేరంటానికో ఇంకోటికో మేము ఎందుకు వద్దంటాం కానీ రాష్ట్ర ప్రజల సంపద నువ్వు ప్రతిసారి ఎక్కే విమానం దిగే విమానం స్పెషల్ ఫ్లైట్లు అయితేనేవో అది రాష్ట్ర ప్రజల పైసలు కనీసం పెట్టిన పెట్టుబడిన పడదలు కావన్న వద్దా ఇరవై ఎనిమిది సార్లు పోతే ఒక్కొక్క ట్రిప్ కనీసమైన మహానుభావుడు పేద మళ్ళీ బృందం పోసుకొని పోవాలి మళ్ళా బీజేపీలతో అర్ధరాత్రి సమావేశాలు చేయాలి దానికి అడ్డగోలు ఖర్చు అవుతుంది ఆ మాత్రం పడతలన్న కావాలన్నా అవుతుందా ఇరవై ఎనిమిది రూపాయలు తెచ్చినావా తేగలిగిండా పోయేది అక్కడ చీకట్లో కాళ్ళు పట్టుకోవడానికి రాహుల్ గాంధీతో బేరమాడి బ్యాగులు ఇచ్చి ఇచ్చి ఆయన కుర్చీ కాపాడుకోవడానికి అంత తప్ప ప్రజల కోసం పోతలేడు పోడు థ్యాంక్ యూ